టమాటో దోశ వేసింది.
Hi friends, Babu Mery channel welcome.
Welcome Babu welcome పోటీ పెట్టు
ఈ పొద్దు మా చెల్లెలి నేను పోటీ పెట్టుకున్నాం ఛాలెంజ్. ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఈ ఛాలెంజ్లో నేనే గెలుస్తాను ఫ్రెండ్స్. ఈ పొద్దు రెసిపీలు ఏమనుకుంటున్నారా? టమోటా దోశ ఎవరు ట్రై చేయలే, వెరైటీ దోశ. చూసారా ఎర్రగా ఎట్లుందో, లోపల కూడా మీకు చూపిస్తాను ఒకసారి. క్రిస్పీ క్రిస్పీగా ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్. దీంట్లోకి ఇంకా పుదీనా చట్నీ, వా చూసారా హైలైట్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా పోటీ స్టార్ట్ చేద్దామా? Ready steady one two three start go.
వద్దు అద వద్దు ఏక
వద్దా ఉంటుంది ఎలా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను మీకు నేను. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. అలాగే Babu Mery ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడు చేయలేదు ఫ్రెండ్స్, వెరైటీ ఇప్పుడు చేసిన అల్లము, పుదీని, టమోటా అన్నీ వేసి చేసింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, వెరైటీ ఉంది, చాలా బాగుంది దోశ మాత్రం హైలైట్ ఉంది. లాస్ట్ వరకు ఎండింగ్ వరకు మీరు చూడండి ఫ్రెండ్స్. మధ్యలో కట్ చే మళ్ళీ మధ్యలో విడిచిపెట్టద్దండి, ఎండింగ్ వరకు చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఎట్లుంది? బాగుందంట. పోటీలో నేనే విన్ అవుతా,
Vinegar and water.
నాన్న విన్ అవుతానంటుంది.
నాన్న వినేటాక మసాలాలు లేట్ చేసుకొని చెప్పుకోండి బాబాయ్.
చాలా అంటే చాలా. చూసారా ఎంత క్రిస్పీ క్రిస్పీగా చట్నీ అద్దుకుంటుంటే
నామ్మ ముద్ద
చాలా బాగుంది. చూసారా అన్నీ వేసి చేసింది ఫ్రెండ్స్ దోశ. చూసారా ఎంత ఎర్రగా ఉందో. క్యారెట్ దోశ అనుకుంటున్నాను, కాదు కాదు, నిజంగా టమోటా దోశ. చూసారా టమోటాలు కూడా పెట్టి మా మమ్మీ టమోటా దోశ ఇది. ఇది తిని మరి ఒక దోశ వేసుకోవాలి. ఒక దోశ వేసుకొని అది తినిన వారే విన్ అవుతారు. కొంచెం చూసారు, రెండు దోశలు పెట్టుకున్నాం. మరొక దోశ దాంట్లో వేసుకోవాలి.
చట్నీ
చట్నీ చట్నీ చాలా బాగుంది. చట్నీ దోశ చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా చాలా బాగుంది. స్వీట్గా చాలా బాగుంది. ఆనియన్ ఉంచుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంతో మాత్రం ఖచ్చితంగా నేనే వినేస్తా ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో నేనే వినండి, తన వీడియోలో నేనే వినాను మా చెల్లెల కంటే.
మా నువ్వు విన్ను కాలేదా?
మా చెల్లి దాంట్లో ఒక్కటి విన్నాను, మా చెల్లి ఒక్క దాంట్లో సర్వ చెల్లిలా ఒకటే జరిగింది. ఏమైనా అదే హోటల్లో చేసినట్లే ఉంది, అంత టేస్ట్ ఉంది.
హోటల్లో కావాలి ఫ్రెండ్స్, నేను కర్రీ వేసింది.
అంటే మా మమ్మీనే చేసింది ఇంట్లో, కానీ అంత టేస్ట్ ఉంది. అసలు
మా ఏమంటే చీర.
చాలా బాగుంది,
అవునండి, చాలా చాలా బాగున్నాయి దోశలు అయితే బాగా వచ్చి.
చాలా బాగుంది అంటే చాలా బాగుంది. పుదీనా చట్నీ, దోశ,
ప్లెయిన్ దోశల కన్నా ఇలా టమోటా దోశలు చాలా చాలా బాగుంటాయి.
చట్నీ వేసుకొని దోశ మంచిగా తింటుంటే ఏముంది ఫ్రెండ్స్. ఇలా మీరు ట్రై చేసా.
మంచిగా కొంచెం
ఇలా అయిపోయింది, ఇంకో దోశ వేసుకోవాలా
ఇంకో చేసుకొని ఉంచుతాం.
ఫ్రెండ్స్. నేనే నేలా ఉన్నాను. పోయినసారి కూడా చాలా వీడియోల్లో నేనే విన్ అయినా, మా చెల్లెలు ఎన్నో వీడియోలో అవుట్ అయిపోయింది. ఈ వీడియోలో కూడా మా చెల్లి అవుట్ అయ్యేలా ఉంది, నేనే విన్ అయ్యేలా ఉన్నాను. రెండు దోశలు వేసుకోవాలి. చట్నీ చట్నీ దోశ మాత్రం తింటుంటే పోతుంది. నేను ఇప్పటికి నాలుగు దోశలు తిన్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్ అభిలే వినుతుంది, నేను అవుట్ అవుతున్నా
ఆనియన్ నంచుకుంటుంటే టేస్ట్ భలే ఉంది ఫ్రెండ్స్.
చూడండి. టేస్ట్ ఇట్లా అంటుంటే తినిపోతున్నాయి.
సాఫ్ట్గా క్రిస్పీ క్రిస్పీగా
తినొద్దు, ఆవు ఆ మాడకూడదు. అయిపోయింది అమ్మ. ఇంకా దోశ, ఇంకా టమాటా దోశ అయిపోయింది. ఇంకా చూద్దాం.
అట్లా చెప్పే మా చెల్లెలకి అలవాటు అయిపోయింది. నేనే అవుతానని చెప్పేదాన్ని అట్లా చెప్పేసింది. అలా అలవాటు అయిపోయింది అట్లా చెల్లెలకి.
సురక్షనే విన్ అవుతుంది.
మా దోశ ఎలా ఉంది?
చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ టమాటా దోశ.
చాలా బాగుంది.
మా మామూలు దోశ బాగుంటుందా, ఇది బాగుంటుందా?
ఇదే దోశ బాగుంటుంది ఫ్రెండ్స్.
బాగుంది. ఇదే దోశ బాగుంటుంది. చూడండి, హలో ఇట్లా అంటుంటే వస్తుంది. ఇట్లా అంటుంటే నాకు
క్రిస్పీ క్రిస్పీగా సాఫ్ట్ సాఫ్ట్గా చాలా బాగుంది.
లేదు, చాలా బాగుంటాయి.
చట్నీలు వేసి, కరివేపాకు వేసి, పుదీనా వేసి, టమాటా చాలా టేస్ట్ ఉంది.
అదే బాగేది.
అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మనమైతే గ్యాస్ ఆన్ చేసి వచ్చింది. అట్లనే మా పాట ఉంది. మా
మన ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవాలని అంటుంది ఫ్రెండ్స్. అయిపోయినది. నేను ఇప్పటికి నాలుగు దోశలు తిన్నా. మా చెల్లెలు కూడా నాలుగు దోశలు తింది.
చట్నీ
పడేస్తావు.
పాడేస్తామంటే పోయింది నాకు. చట్నీ లేదా? చట్నీ లేదా? చట్నీ లేదా?
మేము చట్నీ అంతా అయిపోట్టేసినాం.
చట్నీ లేదా?
చాలా బాగుంది. తింటుంటే పోతున్నాను, అంత బాగున్నాను. ఆ చెల్లి రావటం చూడండి, నేనే విను. చాలా బాగుంది.
చట్నీ చూడండి ఫ్రెండ్స్, చట్నీ
నా చట్నీ మిగిలింది ఫ్రెండ్స్.
చట్నీ నాకు
అట్లాగే మన ఛానల్ వస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వెళ్తాం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్.
వాళ్ళు ఏం చేసుకోవద్దండి.
ఇంకా వీడియోలో కలుస్తాం. Bye bye.